బేసికలీ ఏంటంటే తెలుగు సినిమా ఊపిరి పీల్చుకో, మెగా లెగసీకి అంతం లేదు. ఏంటంటే బాసు బాస్ తర్వాత కళ్యాణ్, కళ్యాణ్ తర్వాత రామ్ చరణ్, రామ్ చరణ్ తర్వాత వారసుడు పుట్టాడు. సో చాలా ఆనందంగా ఉంది మాకు లిటరలీ. అంటే ఇదొక మంచి అకేషను మెగా ఫ్యాన్స్ అందరికీ, మెయిన్లీ రామ్ చరణ్ గారి అభిమానులు, రామ్ చరణ్ గారిని ప్రేమించి ప్రాణం ఇచ్చే అభిమానులందరికీ కూడా ఒక మంచి అకేషన్ లాంటిది. అంటే నేను పర్సనల్గా దీన్ని ఎట్లా చూస్తానంటే, చిరంజీవి గారికి చిరంజీవి గారి జీన్స్ అంటే చరణ్ గారికి వచ్చింది అనుకుంటా. ఏ విధంగా అంటే చిరంజీవి గారికి ఫస్ట్ పుట్టిన బిడ్డ సుష్మిత గారు, దాని తర్వాత చరణ్ అన్న, దాని తర్వాత శ్రీజ. సేమ్ అలాగే చరణ్ అన్న కూడా రిపీట్ అయింది. ఫస్ట్ క్లింకారా పుట్టింది, దాని తర్వాత బేబీ బాయ్ బేబీ గర్ల్, జై ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం. అది నేను ఫీల్ అవుతుంటా నేను బేసిక్లీ. సో ఇంకోటి ఇంకో సెంటిమెంట్ నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, క్లింకారా అంటే ఉపాసన గారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మనకు ఆస్కార్ వచ్చింది ఆర్ఆర్ఆర్కి, అప్పుడు ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు పెద్దికి రిలీజ్కి ముందు ఇద్దరు ట్విన్స్ పుట్టడం అంటే మేము ఎలా రిలేట్ అంటే సినిమాని ఎందుకు రిలేట్ చేస్తున్నానంటే, మేము సినిమా చూసే మా హీరోలకి అభిమానులుగా తయారయ్యాం. సో మేము మా మా యొక్క సెంటిమెంట్లు కానీ మా యొక్క ఫీలింగ్ కానీ మా సినిమా రిలేటెడే ఉండిద్ది. సో మా హీరోలు సినిమాల పరంగా బాగుండాలి, పర్సనల్ లైఫ్ పరంగా బాగుండాలి కాబట్టి సో నేను నేనేం చెప్తానంటే ఆస్కార్ స్థాయి వరకు వెళ్ళేటువంటి సినిమా పెద్ది, దానిలో డౌటే లేదు. ఆస్కార్ వరకు వెళ్తుంది. నేషనల్ అవార్డు అనేది చాలా చిన్నది. ఎప్పుడైతే చిట్టిబాబు అనేటువంటి క్యారెక్టర్కి నేషనల్ అవార్డు రాలేదో అప్పుడే ఆ అవార్డుని అసలు కనీసం నేను కన్సిడర్ కూడా చేయలేదు. అసలు అది అవార్డే కూడా అవార్డు కూడా కాదు. నేషనల్ అవార్డు అనేది చాలా చిన్నది పెద్దికి. పెద్ది ఆస్కార్ వరకు వెళ్తుంది, ఆస్కార్ వరకు వెళ్తుంది. ఇండియన్ సినిమా స్థాయిని పెంచేటువంటి సినిమా,
Ram Charan.
Indian cinema స్థాయిని పెంచేటువంటి సినిమా పెద్ది, అది ఖచ్చితంగా అది నిరూపిస్తుంది.
ఒక బా బాబు ఒక పాప పుట్టడం అనేది రెండవసారి. మళ్ళీ ప్రపంచంలో ఎక్కడున్న మెగా మెగా అభిమానులు ఎక్కడున్నా కూడా వాళ్ళు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇప్పుడు ఈరోజు అపోలోకి చాలామంది అభిమానులు కర్ణాటక, చెన్నై, బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా ఒడిస్సా నుంచి కూడా వచ్చినారు. అంటే అభిమానము రామ్ చరణ్ గారి మీద ఎంత ఉందో మీరు తెలుసుకోవచ్చు. ఇది ఒక సినిమా రిలీజ్ కాదు, ఒక సినిమా రిలీజ్ కాదు, సినిమా రిలీజ్ పండగ చేసుకోవడానికి ఏంటంటే
ఇది అపోలో కాదు, single theatre.
this is this is what we can say mega legacy. అంటే ఆ లెగసీని కంటిన్యూ చేసే రామ్ చరణ్ గారికి ఒక బాబు ఒక పాప మళ్ళీ రావడం అనేది మనం వాళ్ళకి మళ్ళీ హనుమాన్ ఆశీస్సులు మళ్ళీ ఉన్నాయని మన మళ్ళొకసారి ప్రూవ్ అయిపోయింది. సో చరణ్ అన్న ఎంత హ్యాపీ అంటే మన ఈ మన చెప్ ఎన ఎనలేనంత హ్యాపీ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఈ రోజున అభిమానులు తండోపతండాలుగా, అసలు సెక్యూరిటీ వాళ్ళు కనీసము ఏంటంటే వాళ్ళకి వాళ్ళతో అవ్వట్లేదు. మీరు ఎక్కడి నుంచి వచ్చినారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినారంటే ఆ విధమైన ప్రేమ, అభిమానం, ఆప్యాయత మన రామ్ చరణ్ గారి మీద ఉందని మేము తెలియపరుస్తున్నాం. ఆ ఇద్దరు బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళకి అభిమానుల ఆశీస్సులు, దేవుడి దేవుడి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. పూజలు అన్నీ జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, ఇతర రాష్ట్రాల్లో కూడా. దానికి ఎంతో సంతోషంగా ఉంది. మా యొక్క రామ్ చరణ్ అభిమానుల తరపున ఈ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.